శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ సాయినాథ స్థవన మంజరి దాసగణు కృత. ఈ స్తవన మంజరిలో మనం బాబాగారి యొక్క స్తవనాన్ని ప్రారంభించడానికి ముందు మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి పద్ధతుల్ని దాసగణు మహారాజు గారి చేత బాబాగారు ఏ విధంగా ఆచరింపచేశారు అంటే, సకల దేవతా ప్రార్థన, సాధు సత్పురుషుల స్తుతి కూడా చేసిన తర్వాత తన గురువు అయినటువంటి మన గురువు అయినటువంటి సాయినాథుల వారి స్తోత్రాన్ని ప్రారంభించాడు. ఇది సంప్రదాయం. గతాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. గతంలో ఈ మానవ సమాజానికి సేవ చేసిన మహాత్ముల్ని, అవతార పురుషుల్ని, ముఖ్యంగా విఘ్నరాజుని, శారదామాతని, త్రిమూర్తుల్ని ప్రస్తుతించకుండా ఏ కార్యం మొదలు పెట్టకూడదనే సంప్రదాయాన్ని సాయినాథుల వారు మనకు నేర్పించారు. ఇప్పుడు సాయినాథుల వారి స్తవనాన్ని మనం కూడా కొనసాగించే ప్రయత్నం చేద్దాం. శ్రీ సాయినాథ, నీకు జయము జయము. పతిత పావన కృపామయ, నా శిరస్సును మీ పాదపద్మములపై ఉంచాను. అభయమిచ్చి నన్ను సకల భయం నుండి కాపాడు. గురువు యొక్క పాదపద్మల మీద మన శిరస్సును ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలతో ఉంచాలి. సచ్చరిత్రలో కూడా బాబాగారు కాలు మీద కాలు వేసుకొని ఉన్న దృశ్యాన్ని హేమాడ్ పంతు మహాశయుడు వివరిస్తూ, మీ అహంకారాన్ని నా పాదాలకు సమర్పించండి అని బాబాగారు తన యొక్క బొటన వ్రేలుని మనకు చూపిస్తూ ఉన్నారు అన్న విషయాన్ని గుర్తు చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే గురువు పాదాలకు మన అహంకారాన్ని సమర్పించడానికి మనం సంకల్పిస్తామో అక్కడి నుంచి మనలో భక్తి అనేది, నిజమైన భక్తి అనేది మొదలవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో అహంకారం ఉంటుంది, నేను అనే అహంకారం. అది ఎవరికో ఒకరికి సమర్పిస్తే తప్ప అహంకారం తొలగదు. అహంకారం తొలగితే తప్ప భక్తి అనేది అనుభవంలోకి రాదు. అందుకని గురు సంప్రదాయంలో శిష్యుడు తన అహంకారాన్ని గురువు పాదాలకు సమర్పించాలి. స్త్రీ తన భర్త పాదాలకు తన అహంకారాన్ని సమర్పించి భర్తని దైవంగా భావించి సంసార సాగరాన్ని కొనసాగించినప్పుడు స్త్రీ పతివ్రతగా మారి సర్వశక్తిమంతురాలుగా మారుతుంది. ఇది ఆధ్యాత్మికంలో ప్రయాణం చేయాలి, ముక్తిని పొందాలి అనుకునే వారికి సుమా, భౌతికంలో ఉన్నవారికి కాదు. వారు వారి ఇష్టప్రకారంగా ఆనాటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో భర్త పాదాలను ఆశ్రయించాలి, భర్త పాద సేవ చేయాలి అంటే అది స్త్రీలను అనగదొక్కడానికి పురుషుడు చేసిన ఏర్పాటు అనే వారు కూడా ఉన్నారు. వారి అభిప్రాయం వారు, తప్పులేదు. అందుకనే భౌతికంలో ఉన్నవారికి, ఉండాలనుకునే వారికి ఈ నియమాలు చెప్పబడలేదు. ఎందుకంటే ఒక గురువుకు శరణాగతి చేసి గురువు దగ్గర వ్యక్తిత్వరహితంగా గురువు ఏం చెప్తే దాన్ని తల వంచుకొని చేయడం కూడా చూసినప్పుడు ఏమనిపిస్తుంది మనకు? శిష్యుడు అనేవాడిని ఆ గురువు తన బానిసం చేసుకున్నాడు, శిష్యుల చేత సేవ చేయించుకోవడానికి ఈ సంప్రదాయాన్ని పెట్టారు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇది ఆధ్యాత్మిక మార్గంలో పోవాలనుకున్న వారికి, ఎవరైతే దీనికి అంగీకరించి అందులోకి వెళ్తారో వారికి మాత్రమే వర్తిస్తుంది తప్ప అందరికీ కాదని మనవి చేస్తున్నాను. ఓ సాయినాథ, నీవే బ్రహ్మవు, సర్వోత్తముడవైన శ్రీ మహావిష్ణువు, సౌఖ్యధాముడవు కూడా నీవే, ఉమాదేవి అర్ధాంగిగా గల కామారియు నీవే. బాబాని సకల దేవతా స్వరూపుడిగా భావించడం అంటే అదేదో ఊరికి ఆషామాషిగా ఇష్టం వచ్చినట్టుగా మనం అనుకోవట్లా. ఆ సాయినాథుల వారు సకల దేవతలను తనలో చూపించారు కాబట్టి ఆనాటి నుండి ఆ సంప్రదాయం ఉంది. శిరిడి మాఝే పండరపూర సాయిబాబా రమావర అని అన్నారంటే అంత ధైర్యంగా అనగలుగుతారా? ఏ గురువునైనా కానీ రమాపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువు నువ్వే, లక్ష్మీపతివి నువ్వే అని గురువును అనాలంటే సాధ్యమవుతుందా? ధైర్యంగా అనగలుగుతారా? ఎంత గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడని భావించినా ధైర్యంగా ఉమాపతివి నువ్వే, రమాపతివి నువ్వే అనగలరా? అనలేరు. అందుకనే సాయినాథుల వారు అందరిలాంటి గురువు కాదు ఆయన. ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు కాబట్టే, త్రిమూర్తి స్వరూపుడు కాబట్టే ఈ పదాలను ధైర్యంగా ఉపయోగించగలిగారు. ఈనాటి వాళ్ళకి అది అర్థం కాదు కాబట్టే బాబాని రాముడు అంటారా, కృష్ణుడు అంటారా అని పాపం రంకెలు వేస్తూ ఉంటారు. పాపం బాబాగారిని రమాపతి అని ఉమాపతిని కూడా అన్నారా బాబు అని తెలిస్తే వాళ్ళు మరి ఏం చేసుకుంటారో తెలియదు, ఏమైపోతారో తెలియదు.
సరే, వారి అజ్ఞానం వారిది, మన భక్తి మనది. గురువును ఎలాగైనా భావించుకుని పూజించుకోవచ్చు అనే జ్ఞానాన్ని సనాతన ధర్మమే ప్రసాదించింది. కాబట్టి ఇదంతా కూడా సక్రమమే. మనుష్యాకృతిని దాల్చిన పరమేశ్వరుడు నీవు, జ్ఞానాకాశమునందలి దినకరుడవు నీవే, నీవు దయాసాగరుడవు, భవరోగాలన్నిటికీ నీవే ఔషధం వంటివాడు. నిజంగా ఈ సంసార సాగరాన్ని తరించాలంటే మనలాంటి వారికి సాధ్యమవుతుందా? బాబాగారి పాదాలు పట్టుకున్నాం కాబట్టి నల్లేరు మీద బండి నడకలాగా ఈ సంసారాన్ని దాటగలుగుతున్నాం. సాయి భక్తుల్లో చాలామంది ఈ సంసార సాగరాన్ని అతి సులభంగా దాటారు. ఆనాటి భక్తులు, ఈనాటి భక్తులు కూడా అహంకారం లేకుండా ఉన్నవాళ్ళు, అహంకారాన్ని బాబా పాదాలకు అర్పించిన వాళ్ళు, సర్వస్వ శరణాగతి చేసిన వాళ్ళకి ఈ విధమైనటువంటి అనుభవం అందరికీ ఉంటుంది. నీవు హీనులకు దీనులకు చింతామణి వంటివాడు. ఎవరికి? హీనులకు దీనులకు. అహం పూర్తిగా బాబా పాదాలు కనిపిస్తే మనందరం హీనులము దీనులమే, మనకంటూ ఇంకేమీ లేదు. అహం అంటే నేననేది పోయిన తర్వాత ఇంకేముంటుంది? ఏమి ఉండదు. దీనాతి దీనులమైపోతాం. ఓ చిన్న పూచిక పుల్లను కూడా కదిలించలేని నిస్సహాయలం అనే భావనలో ఉంటాం. ఎందుకని అంతా గురువు మీద ఆధారపడిపోతాం, అంతా ఆయనే చూసుకుంటాడు. అలాంటి వారికి అన్నీ ఆయనే చూసుకుంటాడు. భక్తులకు పవిత్ర గంగానది వంటి వాడు, భవసాగరంలో మునిగిపోయే వారిని ఒడ్డుకు చేర్చగల నావవు నీవే, భయభీతాహులైన వారికి శరణాగతివి నీవే. మన పాపాలన్నీ గంగలో మునిగితే పోతాయి. ఆ గంగామాత కూడా సాయినాథుల్లాంటి యోగీశ్వరులు వచ్చి తనలో మునిగితే తనలో ఉన్న పాపాలన్నీ తొలగించబడతాయని చూస్తుంటుందట. అటువంటి పరమపావనమైన సాయినాథుల వారి పాదాలు పట్టుకున్న తర్వాత మన పాపాలు ఉంటాయా? ఈ జగత్తునకు ఆధ్యకారణభూతుడవు, శుద్ధ చైతన్య స్వరూపుడవు, అటువంటి నీవు సాగరుడవు. ఈ ప్రపంచమంతయు నీ లీలా విలాసమే. సృష్టి స్థితిలయకారకుడుగా సాయినాథుల వారిని దాసగణు మహారాజు వర్ణిస్తున్నాడు. ఎంత గొప్పగా భావన చేస్తున్నాడు, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప భక్తి. ఈ ప్రపంచమంతా నీ లీలా విలాసమే. లీల అనుకోకపోతే ఏం చేయగలుగుతాం చెప్పండి? లీల అనుకోకపోతే ఏమీ చేయలేము. ఎందుకంటే ఈ యొక్క సృష్టిలో జరుగుతున్న కొన్ని ఘోరాలు చూసినప్పుడు, అబ్బా ఈ సృష్టిలో ఎన్ని బాధలు ఉన్నాయా, ఎన్ని కష్టాలు ఉన్నాయా, కొన్ని భయంకరమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లలో చనిపోయిన వారిని, కాకా వికలం అయిపోయినటువంటి శరీరాలతో ఉన్నవారిని చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఏంటి బాబా నీ సృష్టిలో ఈ ఘోరాలు అని. కానీ ఆత్మస్థితిలోకి వెళ్ళి చూసినప్పుడు అదంతా ఒక లీలగా, ఒక నాటకంగా కనిపించవచ్చు. కానీ ఆత్మస్థితికి వెళ్ళి చూసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అందరూ మానసిక స్థితి నుంచే చూసి బాధపడుతూ ఉంటారు. కానీ మనం ఏం చేయలేం. ఇదంతా ఆయన సృష్టిలో భాగమే, ఆయనకు తెలిసే జరుగుతుంది కాబట్టి ఆయన లీల అనుకోక తప్పదు. సాయిబాబా, నీవు జనన మరణ రహితుడు. సంపూర్ణ జ్ఞానవంతులు మాత్రమే ఈ రహస్యాన్ని తెలుసుకోగలుగుతున్నారు. అంటే బాబాకి జననం లేదు, మరణం లేదు. బాబా అంటాడు, నేను పుట్టినప్పుడు మా అమ్మ చాలా ఆనందపడింది, సంతోషపడింది. నేను పుట్టింది ఎప్పుడు, నేను లేకుండా పోయింది ఎప్పుడు అని నవ్వుతాడు. అది బాబా యొక్క స్థితి. బాబాగారు సృష్టి ధర్మ ప్రకారం దేహం త్యజించాడే కానీ శుద్ధ చైతన్య స్వరూపి శ్రీ సాయిబాబా జనన మరణాతీతుడే. సమాధి నుండి నా మానుష శరీరం మాట్లాడుతుంది అన్నారు. మాట్లాడుతూనే ఉంది. అంటే షిరిడీకి వెళ్ళిన వారికి అక్కడ ఉన్న సమాధి నుంచే మాట్లాడుతుందని కాదు అర్థం. సమాధి అంటే షిరిడీలో ఉన్న సమాధిని కాదు. అష్టాంగ యోగ సాధనలో ధ్యాన ధారణ సమాధి అని ఉంటుంది కదా, ఆ చివరి సమాధి స్థితి. అంటే పూర్తిగా బాహ్య స్మృతికి దూరంగా అంతర్ముఖంగా ధ్యాన స్థితిలో డీప్గా వెళ్ళిపోతే ఉండేది సమాధి స్థితి. శరీరం వదిలిపెట్టి బాబాగారు ఆ స్థితిలోకి వెళ్ళారు. ఆ స్థితిలో ఉన్న బాబాగారిని మనం బయటికి తీసుకురావాలి అంటే, మన ప్రార్థన వారికి వినాలి అంటే ఖచ్చితంగా హృదయపూర్వకంగా మన యొక్క ప్రార్థన కూడా అంతర్ముఖంగా లోతుగా వెళ్ళి సమాధి స్థితిలో ఉన్న బాబాని తట్టి లేపేలా ఉండాలి ప్రార్థన. అప్పుడు వినపడుతుంది. జనన మరణములు అజ్ఞానజన్య భ్రమలు. బ్రహ్మస్వరూపుడవైన నీవు ఈ రెంటింటికి అతీతుడివే కాక వాటిని శాసించే మహారాజు కూడా. జననం మరణం అజ్ఞానం వల్ల అనిపిస్తున్న భావాలు, కనిపిస్తున్న సత్యాలు. కానీ నిజానికి ఆత్మకు మరణం లేదని, అది నిత్య సత్యమని, అది మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుందని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. కాబట్టి జనన మరణాలు అనేవి మన దృష్టికి, మన భావంలోనే ఉన్నాయి. నిజానికి ఆత్మకు మరణం లేదు. శరీరంలో ఉన్నటువంటి ఆ ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి కొంతకాలం సూక్ష్మలోకాల్లో విహరించి మళ్ళీ కర్మానుసారంగా భూమి మీదకి వస్తుంది. అలా మనందరం అనేక వేల లక్షల జన్మలు ఎత్తిన వాళ్ళమే, కాకపోతే మనకు తెలియదు. కాబట్టి మరణం అంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఇంక రాము అన్నట్టుగా భయపడిపోతాం. మన వాళ్ళు కూడా చనిపోతే బాబోయ్ వెళ్ళిపోయారు అని చెప్పి బాధపడతాం. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, శరీరాన్ని వదిలిపెట్టి వేరే లోకంలోకి వెళ్తుంది, మళ్ళీ వస్తారు. ఇది బాగా విచారణ చేస్తే మనకు కొద్దిగా ఈ జనన మరణాల మీద ఒక అవగాహన ఏర్పడి మరీ విపరీతమైనటువంటి దుఃఖం, బాధ ఉండదు, భయం ఉండదు. మూడో భాగాన్ని మళ్ళీ తర్వాత చేసుకుందామా? ఇప్పుడు 19 పద్యాలు, 19 ఓవిల వరకు మనం చెప్పుకున్నాం. 20 నుంచి మళ్ళీ చెప్పుకుందాం. ఓం శ్రీ సాయిరామ్.